కాశీయాత్ర చేసి అయోధ్యలో రామచంద్రమూర్తి యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించి అక్కడ శంకరమఠంలో కూడా స్వామివారు చంద్రమౌళీశ్వర ఆరాధన చేస్తూ లోకానుగ్రహాన్ని చేస్తున్నటువంటి అతి పవిత్రమైన మాఘమాసం. మాఘమాసంలో చతుర్దశి ఈరోజు శుక్లపక్షంలో, రేపు మహామాఘి మాఘ పౌర్ణమి కలిసి వచ్చిన అదృష్టం అంతా కూడా మనవశమైంది. ఈ పుణ్యకాలంలో జగద్గురువుల యొక్క అనుగ్రహం మన అందరి మీద ఉండాలి. జయమని చెప్పబడేటువంటి అనంతమైనటువంటి జయకారకమైనటువంటి శ్రీమన్ మహాభారత ప్రవచనం అనేది పంతొమ్మిది రోజులు సంకల్పించాం. ఈరోజు మన ప్రవచన ఘట్టం రోజుకొక పరిధి, ఒక గీత గీసుకుంటే అందులో మనం విహరించవచ్చు, లేకపోతే దారి తప్పే ప్రమాదం ఉంది కనుక ఈరోజు పాండవ జననం అనేటువంటి ఒక విపులమైనటువంటి టాపిక్ను పెట్టుకున్నాం. అయితే పాండవ జనానికి జననానికి ముందు ఈ వంశపూర్వీకుల యొక్క కథ కొంచెం చెప్పుకొని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మహనీయుల యొక్క చరిత్ర మనం స్మరించడం వల్లనే ముక్తిహేతు అని నిన్నటి రోజున మహాభాగ భారత తత్వాన్ని సంబంధించి మహాత్యం తెలుసుకున్నాం కనుక ఇందులో గొప్ప గొప్ప వాళ్ళు పుట్టినటువంటి విషయం కనుక ఆ విషయాన్ని కొంత చెప్పుకుందాం. భీష్మ పితామహుడు సత్యవ్రతుడు అనేటువంటి పేరుతో గంగానందుడుగా జన్మించారు. ఆ గంగానందుడు ఎందుకు భూమి మీద పుట్టాడు అంటే అష్టవసువులు అనేటువంటి వారు శాపవశాత్తు వశిష్ఠ మహాముని ఆశ్రమంలో ఒకానొక నందిని అనేటువంటి ధేనువుని అపహరించిన కారణంగా అష్టవసువులు ఏదో భార్యల కోరిక ప్రకారం దాన్ని అపహరించి తీసుకెళ్తుంటే దాన్ని గ్రహించ దాన్ని తెలుసుకున్నటువంటి వశిష్ఠ మహాముని వాళ్ళని శపించారు, భూమి మీద పుట్టండి పొమ్మని అష్టవసువుల్ని. అప్పుడు అందులో వాళ్ళు కాళ్ళు పట్టుకొని కాళ్ళ వేళ్ళ మాట్లాడి, అయ్యా భూమి మీద పుట్టడం అంటే మహాపాపం, పునరపి జననం పునరపి మరణం మహా పాపహేతు అవుతుంది. పుట్టిన ప్రతివాడు ఏదో ఒక రకమైన కర్మలు చేస్తాడు, కర్మల్లో పాపము పుణ్యం సగంగా వస్తుంది, మళ్ళీ భూమి మీద పుడతాడు. కనుక పాపం బాగా చేస్తే నరకానికి, పుణ్యపాపాలు సమంగా చేస్తే భూమి మీద పుడతారు, మళ్ళీ భూమి మీద పుట్టవలసినటువంటి ఆ దురవస్థ మాకొద్దు అని చెప్పి ప్రార్థిస్తే, సరే ఒక పని చేయండి, నా శాపం వ్యర్థం కాకూడదు, నా నోటి నుంచి వచ్చిన మాట వ్యర్థం కాకూడదు కనుక మీలో ఏడుగురు భూమి మీద పుడతారు, వెంటనే మీకు ఉత్తమమైనటువంటి జన్మ వస్తుంది, పుట్టడం గిట్టడం రెండు జరిగిపోతాయి. తత్కాల టికెట్ ఇచ్చారు వాళ్ళ ఏడుగురికి. కానీ ఇందులో ప్రధానమైనటువంటి కారణం ఉన్నటువంటి వ్యక్తి ఉన్నారు అష్టవసువుల్లో పెద్ద ఆయన. ఆయనే కదా ఈ పని కట్టుకొని ఆయన భార్య కోరిక మీదే, పాపం మీ తప్పేమి లేదు, మీరు అందులో గుంపులో గోవిందగా కలిశారు. కానీ ఆ ఏడుగురు పెద్ద తప్పు లేకపోయినప్పటికీ అందులో మొదల మొదటి వ్యక్తి ఈ భార్య కోరిక ప్రకారం గ్రహించాడు కనుక, అపహరించాడు కనుక అతను దీర్ఘకాలం భూమి మీద జీవించేటట్టు నేను ఒక శాపం పెడుతున్నాను, మీ అందరిది కట్ చేసి ఆ వాటా అంతా ఆయనకే ఇస్తున్నాను. అయితే అతను సంతాన విస్తారం లేకుండా, సంతానం లేకుండా భూమి మీద చిరకాలం ఉండి వంశవిస్తారకుడుగా, ధర్మాత్ముడుగా, సత్యసంధుడిగా ఉంటాడు అని చెప్పి భీష్మ పితామహుడు యొక్క జననం చెప్పారు.
అంటే మానవ శరీరాన్ని ధరించ ధరించవలసినటువంటి అవసరము కొన్ని కొన్ని సందర్భాల్లో దేవతలకు కూడా వస్తుంది కనుక అష్టవసువులే ఈ విధంగా భూమి మీద జన్మించారు. గంగాదేవి ఆ అష్టవసువులు అంటే భర్తను వివాహం వివాహం చేసుకునే సందర్భంలో కండిషన్ పెట్టింది, నేను ఏ పని చేసినా నాకు ఎదురు తిరగకుండా నువ్వు మాట్లాడితే, గంగాదేవి చెప్పింది శంతను మహారాజుతో, అయ్యా ఏ ఏ పని చేసినా నువ్వు కాదనకూడదు, నేను చేసింది చేసినట్టు ఒప్పుకోవాలి, లేకపోతే నేను నేను ప్రతిగ్రహ వదిలేస్తాను అన్నారు. సరే పర్వాలేదు అన్నాడు. అంటే వయసులో ఉన్నప్పుడు ఉండే కమిట్మెంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. మన వయసులో ఉండే కమిట్మెంట్స్ వల్లనే తర్వాత జీవితాంతం కూడా గాడిద బతుకు బతకవలసి వస్తుంది. కనుక వయస్సులో శరీరం బాగా బాగా పనిచేస్తున్నప్పుడు, ఇంద్రియాలు బాగా మన్ని ఇజ్జ మోహాలకు గురి చేస్తున్నప్పుడే తటస్థంగా ఉన్నవాడు గొప్పవాడు అవుతాడు. ఇంద్రియాలు బాగా ఉద్రేకమైనప్పుడు మన ఉద్రేకాన్ని తగ్గించుకుంటే మంచి జీవితం వస్తుంది. ఇది మనకి శంతను మహారాజు చరిత్ర చెప్తుంది. సరే నువ్వేం చేసినా ఒప్పుకుంటాను, నీ మీద మోహం అటువంటిది అని గంగాదేవి మానవ రూపంలో వచ్చి ఈ రకంగా చెప్తే, దేవతల యొక్క అంటే వశిష్ఠ మహర్షి యొక్క శాపాన్ని సత్యం చేయాలి కనుక ఇది కొంచెం కిరాతకమైన పని అప్పటికి కూడా పుట్టినవాడిని పుట్టినప్పుడు తీసుకెళ్ళి గంగ నదిలో వేసేసేది ఆమె. అట్లా ఏడుగురు అయ్యారు. ప్రాప్తం కర్మ విద్య అని. కర్మ ఒక రకంగా ఉంటే ఎంతటి వాడు కూడా ఎన్ని నిగ్రహాలు చేసుకున్నవాడు కూడా జాగ్రత్తగా రోజు అనుకున్నవాడు కూడా పాడు పని చేయకూడదు అనుకున్నవాడు ఆ రోజు ఏదో ఒక తప్పు చేసి ప్రారబ్ధాన్ని అనుభవిస్తాడు. ఈ ఎనిమిదవ వసువు పేరే ద్యోవసుడు. ద్యోవసువు ఆయన అష్టవసువుల్లో చివరివాడు. ఇతనే గంగాదేవికి జన్మించినటువంటి కుమారుడు. అంటే మనం భీష్మ పితామహుడు యొక్క జన్మని సంగ్రహంగా చెప్పుకుంటే కానీ, ఈయన కుదురు కదా, ఈయన వ్యాస భగవానుడు, అట్లా వరుస చెప్పుకుంటే కానీ మనం పాండవుల గురించి దగ్గరికి వెళ్ళటానికి లేదు. కనుక అయం దేవవ్రతస్యైవ గంగాదత్తమే సుతః, దేవవ్రతుడు అనేటువంటి పేరుతో గంగానందనుడిగా అతన్ని పిలిచారు. శంతనుడి యొక్క కుమారుడు కనుక శాంతనవుడు అన్నారు. అట్లా పెరుగుతున్నాడు. అయితే అంతవరకు ఏం మాట్లాడనటువంటి ఆయన శంతను మహారాజు కొంచెం లోపల బాగా వచ్చి క్రోధం బయటకు వచ్చిందట. ఏమిటిది నువ్వు ఇట్లా చేస్తున్నావు, ఇంతమంది ఏడుగురిని పంపించినా నేను ఏం అనలేదు, కానీ నాకు అసలు ఒకడు ఉండాలి కదా, ఒక నలుసు ఇంట్లో ఉండాలి, వంశ విస్తారానికి ఒకడు ఉండాలి కదా, వీడిని నేను ఇవ్వదలుచుకోలేదంటే వీడిని నేను ముంచదలుచుకోలేదు, నా మనసులో ఏమొచ్చిందో నీ నీకు కూడా అదే వచ్చింది అని చెప్పి ఆ పిల్లవాడిని ఆశీర్వదించి, ఈ పిల్లవాడు నీకు వంశకరుడు అవుతాడు, చాలా గొప్పవాడవుతాడు, ఈ ఇతని వల్లనే నీకు వంశము విస్తారం అవుతుంది, ఎన్నో కష్టాల నుంచి నీ వంశాన్ని కాపాడేటువంటి వాడు ఇతనే అవుతాడు, ఇతడు దేవవ్రతుడు అవుతాడు, గంగాదేవి కుమారుడు కనుక గంగాదత్తుడు అవుతాడు, భీష్మ ప్రతిజ్ఞ చేస్తాడు కనుక భీష్ముడు అవుతాడు. అతని అసలు పేరు దేవవ్రతుడు. సత్యవ్రతుడు, దేవవ్రతుడు అనేటువంటి పేర్లు ఉన్నాయి. గాంగేయుడు, గంగాదేవి కుమారుడు కనుక గాంగేయుడు అనేటువంటి విషయం. ఈ విధంగా కాలం గడుస్తోంది. తండ్రి పిల్లవాడిని చాలా గొప్పగా పెంచుతున్నాడు. అంటే పెంచినప్పుడు కూడా ఒక చిన్న కథలో చిన్న ట్విస్ట్ ఉంది. ఏంటంటే పుట్టగానే ఈ పిల్లవాడిని నువ్వు సరిగ్గా పెంచలేవు, నేను మహా మహాప్రజ్ఞావంతుడిని మేధావుని చేస్తాను, చేసి నీకు అప్పుడు అప్పచెప్తాను పో అని ఆ గంగాదేవి తీసుకెళ్ళిపోయింది. ఎక్కడెక్కడ లోకంలో శ్రేష్టమైనటువంటి గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారో, వేదం ఎవరి దగ్గర బాగా ఉందో వారి దగ్గరికి, ధనుర్విద్య ఎవరి దగ్గర ఉందో వాళ్ళ దగ్గరికి, అట్లా వశిష్ఠ మహర్షి దగ్గర కూడా విద్యని నేర్చుకున్నాడు ఇతను శాంతనుడు, అదే మన గంగా నందనుడు. అట్లా వశిష్ఠుల వారి దగ్గర విద్య నేర్చుకున్నాడు. ఆ తర్వాత పరశురాముడు వారి దగ్గర ధనుర్విద్య నేర్చుకున్నాడు. గొప్ప గొప్ప వాళ్ళ దగ్గర సెలెక్టివ్గా విద్యనంతా నేర్చుకొని ఆ తర్వాత కాలం గడుపుతున్నాడు. తండ్రికి కుడిభుజంలాగా ఉంటున్నాడు, ధర్మాత్ముడుగా ఉంటున్నాడు. ఆ ధర్మాత్ముడుగా ఉన్నటువంటి ఇతను గాంగేయుడు వసుదే వసువుల యొక్క అవతారంగా ఉన్నారు. భూమి మీద చిరస్థాయిగా ఉండవలసింది ఒకటి. ఇట్లా కాలం గడుస్తోంది. గడుస్తూ ఉంటే ఒకరోజు అనుకోకుండా ఈ శంతనుడు బయలుదేరి వెళుతున్నాడు. గంగానది ఒడ్డున వెళుతున్నాడు. వెళుతుంటే ఆ గంగానది ప్రవాహం సాధారణంగా అనుకోకుండా ఒక ఆనకట్ట కట్టినట్టుగా ఆగిపోయింది. ప్రవాహం ఆగిపోయింది. ఇటువైపు చుక్క నీరు లేకుండా ఇటువైపు నీరంతా నిలిగిపోయి చెక్ డ్యామ్ తయారైనట్టుగా అయింది. ఆశ్చర్యపోయాడు, ఏమిటిది, నదులకి వేగం అనేది, నదులకు నదుల నదులకు ప్రవాహం అనేది, గమనం అనేది సహజం కదా, ఎట్లా ఆగిపోయిందని సందేహం వచ్చి చూశాడు. చూసేటప్పుడు ఒక పిల్లవాడు బాణాలేసి దాన్ని ఆపేస్తున్నాడు. ఎవరి పిల్లవాడు ఇంత తెలివిగలవాడు, ఇంత ప్రజ్ఞావంతుడు అంటే అప్పుడు గంగాదేవి మానవ రూప స్త్రీ రూపంలో వచ్చి నన్ను గుర్తుపట్టావా అని. చాలా కాలం అయిపోయింది కనుక ఆయన గుర్తుపట్ల, అంటే చాలా బాధలో ఉన్నాడు, సంతానం వెళ్ళిపోయి ఒక్కడే మిగిలాడు, వాడిని జాగ్రత్తగా పెంచుకోవాలనుకున్నాడు కనుక నేను గంగని, ఇగో వీడు నీ కుమారుడే అంటే అప్పుడు చాలా ఆనందపడిపోతే జాగ్రత్తగా పెంచు, ఇతను వంశకరుడు, చాలా గొప్పవాడని చెప్తే ఆ భీష్ అతన్ని తీసుకొని గంగానందుని తీసుకొని శంతను మహారాజు కాలం గడుపుతున్నాడు. ముప్పై ఆరు సంవత్సరాలు గంగాదేవి వెళ్ళిపోయినప్పటికి కూడా, మంచి యవ్వనం ఉన్నప్పటికి కూడా ఆ తాను చేసినటువంటి ఒకే ఒక తప్పో ఒప్పో అనుకొని మంచి కఠినమైన బ్రహ్మచర్యంతో ఉంటూ యోగ సాధన చేస్తూ ఉన్నట్ట. ఇట్లా ఉంటూ ఉండగా ఒక రోజున వెళుతున్నాడు ముందుకు, నదీ తీరంలో ఎక్కడో వెళుతున్నాడు. వెళుతుంటే అక్కడ దాసరాజు అయినటువంటి సత్యవతీదేవిని, మత్స్యగంధి అన్నారు కదా, ఆమెను చూశాడు. ఆమె మీద మనసు పడ్డాడు. మనసు పడి వివాహం చేసుకోవాలని కోరుకున్నాడు. అయ్యా నువ్వు కూడా అందగాడివి, నేను అందగత్తెనే, మన ఇద్దరికి మనసులు కలుస్తాయి, కానీ కండిషన్స్ అప్లై అవుతాయి, మా నాన్నగారు ఒప్పుకుంటే కానీ నేను చేసుకోలేను.